దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, గడిచిన సంవత్సరం అంతయు దేవుడు మనల్ని తన రెక్కల నీడలో కాచినందుకు దేవునికే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తున్నాము. దేవుని యొక్క వాక్యం మనము చదువుకుందాం ప్రియదేవుని బిడ్డలారా. చూడండి, యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం.
నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకుము, జడయకుము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును.
చాలండి. దేవుని యొక్క వాక్యం మనం చూసుకుందాం ప్రియదేవుని బిడ్డలారా. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనములో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటయ్యా అంటే, భయపడకము, జడియకము. ఏం మాట్లాడుతున్నాడమ్మా?
భయపడకుము.
మనం ఇప్పుడు చెప్పుకునే అంశం ప్రియదేవుని బిడ్డలారా, భయపడకము జడియకము అనే వాక్య భాగం కొద్ది నిమిషాలు మనం చూద్దాం. ఒక ఇరవై నిమిషాలు నేను మీకు మీకు మూడు అంశాలు నేను చెప్పదలిచి ఉన్నాను. ఆ మూడు అంశాలు ఒక్కొక్క మాట ఇరవై నిమిషాలు కాబట్టి మూడు వీడియోలుగా మూడు భాగాలుగా మనము చెప్పుకుందాం ప్రియదేవుని బిడ్డలారా. జాగ్రత్తగా వాక్యం విందాము. చేరువచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందన మరణాత. చూడండి, వాక్యం చూసుకుందాం. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయం మరొకసారి చదువుదాం ఆ మాట, తొమ్మిదవ వచనం.
నేను నీకు ఆజ్ఞ
నేను నీకు ఆజ్ఞ ఇచ్చున్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకము.
నిబ్బరము కలిగి ధైర్యముగా దిగులు పడకుము, జడయకుము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును ఉండును.
నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. దేవుడు యెహోషువ గారికి చెప్పి ఉన్నాడు. ఏంటయ్యా అది అంటే, ప్రియమైన బిడ్డలారా, నీవు భయపడకము, జడియకము, నేను నీకు తోడై ఉన్నానని యెహోషువ గారితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మనము మన జీవితంలో దేవుని యొక్క అభయం మనకున్నట్లయితే మనము ధైర్యముగా ఉంటాం. దేవుడు మనకు ఆజ్ఞాపించినట్లయితే మనము ధైర్యంగా ఉంటాం. చాలామంది భయపడుతూ ఉంటారు, అనేక విషయాల్లో భయపడుతూ ఉంటారు, అవునా కదా? చాలామంది ఏం చేస్తారమ్మా, అనేక విషయాల్లో భయపడతారు.
భయపడుతూ.
కానీ ఎవరు భయపడరయ్యా అంటే దేవుని యందు విశ్వాసం ఎవరైతే ఉంచుతారో వారు భయపడరు. ఆనాడు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే ప్రియమైన బిడ్డలారా, దావీదు కాలంలో సౌలు యొక్క సైన్యము లక్షల కొలది లక్షల కొలది గొల్యాతు ఎదుట ఉన్నప్పటికీ నలభై రోజులు గొల్యాతు అనేవాడు ఇజ్రాయేలీలను భయంకరంగా దూషిస్తూ, భయంకరంగా హింసిస్తూ, ఎగతాళి చేస్తూ, ఎగతాళిగా మాట్లాడుతున్నప్పటికీ ఏ ఒక్కరూ ధైర్యము చేసి గొల్యాతు మీదకు పోలేకపోయారు. ఎందుకని? వాడు బలవంతుడు, వాడు
బలం
చిన్ననాటి నుండి యుద్ధ విన్యాసాలు నేర్చుకున్నవాడు. కాబట్టి అటువంటి వాడి మీదకు పోవడానికి ఇజ్రాయేలీల్లో ఆ లక్షల మంది సైన్యంలో ఎవరికి ధైర్యము సరిపోల. కానీ ఆ సమయంలో అన్నలకు ఆహారం ఇద్దామని వచ్చినటువంటి దావీదు చూసి ప్రియమైన బిడ్డలారా, ఏంటి ఇక్కడ గొడవ, ఏమైందిలా అందరూ విచారంగా మాట్లాడుకుంటూ ఆలోచిస్తూ ఉన్నారని అడిగి అడుగుతున్నప్పుడు ఏమైంది ఏమైంది అని అడుగుతున్నప్పుడు అప్పుడు అక్కడ ఉన్న వారు చెప్తారు, అదిగో అక్కడున్న గొల్యాతును పడగొడితే రాజుగారంట వాళ్ళ కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తారంట, అర్ధరాజ్యం వాళ్ళకి ఇస్తారంట అని దావీదుకి అక్కడ ఉన్నటువంటి సైనికులు ఒకడు చెప్తాడు. అది దావీదు అన్న చూసి దావీదుని గద్దిస్తాడు. దావీదు ప్రజలు బిడ్డారు అపార్థం చేసుకుంటాడు. కానీ విషయం ఏంటంటే అక్కడ చాలామంది ఇజ్రాయేలీలు ఉన్నప్పటికీ గొల్యాతు మీద పోవడానికి ఎవరికి ధైర్యం సరిపోలా, అందరూ భయపడుతూ ఉన్నారు. కానీ బాలుడైన ఈ దావీదు, నేను వెళ్తాను, నేను వెళ్ళి వాడిని పడగొడతాను. ఎక్కడిది ఇతనికి ఆ ధైర్యము? పిల్లవాడు కనుక ఏదో తెలిసి తెలియని తనంగా వెళ్ళాడంటారా? కాదండి. పిల్లవాడైనను మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే బలవంతుడు, గొప్పవాడని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన రీతిగా, పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేసిన రీతిగా ప్రియదేవుని బిడ్డలారా, ఆ దినాలలోనే దావీదులో దేవుని యొక్క ఆత్మ ఉన్నది.
గొప్పవాడు.
దేవుడు దావీదుకు తోడై ఉన్నాడు. మనం ఇప్పుడు పాడుకున్నాం కదా, పరమాదేవుండే నా పక్షమై ఉండగా నరులేమి చేయగలరు, పాప పరుడేమి.
నరులే చేయగలరు.
ఆ పరమదేవుని ఆత్మ నాలో ఉంటే ఎవడేం చేయగలడు అన్నట్టుగా ప్రియదేవుని బిడ్డలారా, జీవము గల దేవుని సైన్యాన్ని తిరస్కరించుటకు సున్నతి లేని ఫిలిష్తీయుడు ఏ ఏ పాటివాడు అని మాట్లాడుతున్నటువంటి దావీదు. జీవము లేని ఆ జీవము గల దేవ జీవము గల దేవుని యొక్క సైన్యాన్ని తిరస్కరించుటకు సున్నతి లేని ఆ ఫిలిష్తీయుడే పాటివాడు. దావీదు యొక్క జ్ఞానం ఏంటంటే ప్రియమైన బిడ్డలారా, ఇది దేవుని సైన్యము, దేవుడే సైన్యానికి అండ, దేవుడే ప్రజలకు అండ. కానీ అవతలి వారికి ఈ జీవం గల దేవుడు లేరు అని ఒక ధైర్యము దావీదుకున్నది. దేవునిని బట్టి కలిగిన ధైర్యమే కానీ మరి ఇంకేదీ కాదది. యెహోషువతో కూడా దేవుడు చెప్తున్నాడు ఏమని? భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, నేను నీకు ఆజ్ఞ ఇచ్చున్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా. అది మనము నడిచే మార్గం అంతటిలో దేవుడు మనకేమై ఉన్నాడు? తోడై ఉన్నాడు. దేవుడు మనకు తోడై ఉన్నాడు. కాబట్టి దావీదు కూడా అడవిలో గొర్రెలు మేపుతూ ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు, తను ఎక్కడికి వెళ్ళినా సరే దావీదుకు ఒక నమ్మకం ఉంది. ఏంటంటే, నాతో నా దేవుడు ఉన్నాడు, నా వెంట ఆయన ఉన్నాడు, కాబట్టి నాకేమీ కలుగదు, ఆపదనేమీ రాదు అని దావీదు ధైర్యం కలిగిన వాడే ఉన్నాడు. కాబట్టి అంటున్నాడు, జీవము గల దేవుని సైన్యం ఇదే. సున్నతి లేని ఫిలిష్తీయుడు వాడే పాటివాడు. అంటే ఆ ఆకారాన్ని చూడట్లా దావీదు, ఆడు ఎంత గొప్పవాడని చూడటల్లా, ఏం చూస్తున్నాడు అంటే దేవుని కాపుదల ఉందా లేదా. దావీదు చూసేది అదేనండి ఎప్పుడు. మనం కూడా మన జీవితాల్లో ప్రియమైన బిడ్డలారా ఏం కలిగి ఉండాలంటే దేవుని కాపుదల కలిగి ఉండాలి, దేవుని బట్టి ధైర్యం మనకు ఉండాలి. ఉంటే బిడ్డల పట్ల, మన కుటుంబంలో వ్యక్తుల పట్ల, మన కుటుంబం పట్ల మనకు ఒక ధైర్యము ఉంటుంది. ఎవరికి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, ఎవరికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే దేవుని సన్నిధిలోకి వెళతాం. ఎందుకంటే దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ఆయన నా సమస్యను పరిష్కరిస్తాడు. వెళతాం. ఆ ధైర్యం లేకపోతే నువ్వు ఎక్కడికి వెళతావు? ఆపద వచ్చినప్పుడు, సమస్య వచ్చింది, బాగాలేదు, ఇబ్బందుల్లో ఉన్నావు, ఎక్కడికి వెళ్తావు? జాగ్రత్త. దేవుడే మనకు తోడుగా ఉంటే మనం ఆశీర్వదించబడతామండి. దేవుడు నీకు తోడుగా ఉంటే గొల్యాతు లాంటి ఎటువంటి భయంకరమైన సమస్యలను ఎదురువన్నా నీవు వాటిని జయించే వ్యక్తివిగా ఉంటావు.
దావీదు యొక్క ధైర్యం ఒకటే, ఏంటయ్యా అంటే దేవుడే నా తోడు, నేను వెళ్ళు మార్గంలో నా క్షేమాన్ని ఇచ్చేవాడు, నాకు ఎదురయ్యే ప్రతి శత్రువును వారిపైన విజయాన్ని ఇచ్చేవాడు, నాకు ప్రతి ప్రయత్నములో నాకు సఫలతనిచ్చేవాడు నా దేవుడే, ఆయన నాతో ఉంటే చాలు అని దేవుని మీద ఆధారపడ్డాడు. కాబట్టి దావీదు ప్రతి శత్రువు మీద విజయాన్ని పొందాడు, ప్రతి సమస్యల మీద విజయాన్ని పొందాడు. అన్నిటికీ మించి ప్రియమైన బిడ్డలారా, ఎప్పటికప్పుడు తన హృదయాన్ని శుద్ధి చేసుకుంటూ పాపం పాపం మీద కూడా విజయాన్ని పొందాడు. కాబట్టి ఎవరికి విజయము, ఎవరికి ఆశీర్వాదము, ఎవరికి సంతోషము, ఎవరికి సమాధానము, ఎవరికి ధైర్యము అంటే ఒకటే, దేవుని మీద ఎవరైతే ఆధారపడతారో వారికి ఇవన్నీ ఉంటాయి. దేవుడు తోడలేడు అనుకోండి, గుడ్డోడు సామెతేయక ఎత్తుక్కోవాలా, ఏం చేయాలో అర్థం కాదు, గలిబిలి గందరగోళం. కాబట్టి ప్రియమైన బిడ్డలారా జాగ్రత్త. దేవుడు అంటున్నాడు, నేను నీకు ఆజ్ఞ ఇచ్చున్నాను కదా యెహోషువ, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. నీకున్న సమస్యలు మనకు కూడా అంతే, మనకు అనేకమైన సమస్యలు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, బలహీనతలు ఉండొచ్చు. కానీ మనతో కూడా దేవుడు అదే మాట సెలవిస్తున్నాడు. ఏంటది? భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను, జడియకము, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు. ఉంటే ఏమైద్దయ్యా అంటే యెహోషువాకు విజయాన్ని ఇచ్చిన దేవుడే నీకు విజయాన్ని ఇస్తాడు. దావీదు ఎదుట గొల్యాతును పడగొట్టిన దేవుడే నీకు ఎదురయ్యే ప్రతి సమస్యను, ప్రతి శ్రమను, ప్రతి ఇబ్బందిని పడగొట్టి ఒక స్త్రీ కనుక కసువు ఊడ్చి ఆ కసువును కుప్పతొట్లో పడేసినట్టుగా దేవుడు నీకు విరోధమైన ప్రతి సమస్యను అలాగే చేస్తాడు, తీసి పడేస్తాడు అంతే. కాబట్టి చూడండి, ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనం చదువుతాం. అక్కడ దేవుని యొక్క మాట మనం చూస్తూ ఉన్నాం. ఆది కాండము ఇరవై ఎనిమిది పదిహేను, ఇదిగో చదవండి.
ఇదిగో నేను నీకు తోడైయుండి నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పునది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా యాకోబు నిద్ర విడువనని చెప్ప యాకోబు నిద్ర తెలిసి నిశ్చయముగా యెహోవా ఈ స్థలమునందున్నాడు, అది నాకు
అది దేవుడు మాట్లాడుతూ చాలమ్మ, దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ ఎవరితో?
యాకోబు
యాకోబుతో. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించేదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు అది దేవునితో మనకు ఒక నిబంధన ఉంటే, దేవునితో మనకు సహవాసం ఉంటే, దేవునితో ప్రియమైన బిడ్డలారా మనం సమయం గడిపితే దేవుడు మనతో కూడా నిబంధన చేయువాడై ఉన్నాడు.
నిన్ను విడువను.
దేవుడు మనతో కూడా ఒక తీర్మానము చేయువాడై ఉన్నాడు. ఎవరైతే పరిశుద్ధ గ్రంథములో దేవుని మీద ఆధారపడి ఉన్నారో, ఎవరైతే దేవుని వెంబడించి ఉన్నారో, ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచి ఉన్నారో వారితో దేవుడు మాట్లాడి వారిని ధైర్యపరచువాడై ఉన్నాడు. మొదట ఇది గుర్తుపెట్టుకోవాలి. అమ్మా, మనం ఎప్పుడైనా ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనతో మాట్లాడా ఇలాగా భయపడకము అని మాట్లాడా? నాతో చాలాసార్లు మాట్లాడాడు. నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు, అయిన వారే అంత శత్రువులుగా పోయి నా మీద పడ్డప్పుడు భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను అని మాట్లాడాడండి. కాబట్టి చుట్టూ శత్రువులు అయినప్పటికీ, అయిన వారందరూ శత్రువులు అయినప్పటికీ నాకున్న ధైర్యం ఏంటో తెలుసా? నా ప్రభు నాతో ఉన్నాడు. ఇప్పటికీ కూడా నా ధైర్యము, నా బలం ఏంటాయంటే నా ప్రభువే, అంతే. ఇంకెవడో ఇంకెవరో ఇంకెవరో కాదండి. ప్రభు మీద ఆధారపడితే ఆ ధైర్యం వేరుగా ఉంటుంది. తొంభై ఒకటో కీర్తన మనం చూస్తాం కదా, నీ ప్రక్కన వెయ్యి మంది పడినా, నీ కుడి ప్రక్కన పదివేల మంది పడినా అపాయము నీ యొద్దకు రాదు. ఎందుకో తెలుసా? నీవు వెళ్ళు మార్గములో నేను నీకు తోడై ఉండి నిన్ను కాపాడుతానని యాకోబుతో ఏ విధంగా అయితే దేవుడు అంటూ ఉన్నాడు, మనతో కూడా ఆ మాట అంటున్నాడు. నువ్వెక్కడికి వెళ్ళినా సరే నీ ప్రయాణంలో ఆయన క్షేమాన్ని ఇస్తాడు. పొలం పనికి వెళ్ళినా, ఏమండి ఏదైనా ఊరు వెళ్ళినా, ఏ పని నిమిత్తం నువ్వు బయటికి వెళ్ళినా సరే ఆయన నీతో వస్తాడు. ఏ ప్రమాదము నీ దరికి రానీడు. కాబట్టి ప్రియమైన బిడ్డ జాగ్రత్త. ఈ అంత్య దినాలలో, ఈ అపాయకరమైన కాలములో దేవుని కాపుదల లేకపోతే జాగ్రత్త. ఎవరిని మృంగుదామని గర్జించు సింహం వలె సాతాను ఏం చేస్తున్నాడు? తిరుగుతూ ఉన్నాడు. ఆ సాతాను నోట పడకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి అంటే దేవుని కాపుదల కోరుకోవాలి. దైవ సన్నిధిలో దేవునితో సహవాసం కలిగి ఉండాలి. ఆనాడు యెహోషువతో దేవుడు అన్నాడు, నువ్వు నిబ్బరము కలిగి ఉండు, ధైర్యము కలిగి ఉండు, నేను నీకు తోడై ఉంటానని. దావీదు అన్నాడు. ప్రియమైన బిడ్డలారా, దావీదు ఎదుట గొల్యాతుని దేవుడు ఏం చేశాడు? నిలబడినిచ్చాడా? కొన్ని లక్షల సైన్యము భయముతో వణికిపోతున్నప్పటికీ దావీదు నేను వెళ్ళి వాడిని జయిస్తాను అని ఆ బాలుడైన దావీదు తనకు అలవాటైనటువంటి వడిసి తీసుకొని, కొన్ని రాళ్ళు తీసుకొని, ఏమండి ప్రభువును తలంచుకుని వేయగా ఏమైంది? ఒక్కరాయే శత్రువు యొక్క నుదుటి మీద తగిలింది. కాబట్టి జాగ్రత్త, నీవు సన్నిధి చేసే అనుభవం నీకు ఉండాలే, కానీ నువ్వు చేసే ప్రార్థన దావీదు వేసిన రాయి గొల్యాతును పడగొట్టే విధంగా ఉంటుంది అంతే. ఆమేన్.
ఆమేన్.
దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ. మనం చేసే ప్రార్థన ఎలాంటిదయ్యా అంటే దావీదు వేసిన రాయి లాంటిది. గొల్యాతుని ఏ విధంగా పడగొట్టిందో నువ్వు చేసే ప్రార్థన కూడా అలాంటిదే. ఎందుకంటే నువ్వు దేవుని కుమారుడవు, కుమార్తెవు గనక నీ ఎదుట ఏ సమస్యను దేవుడు నిలబడనీయడు. ఎప్పుడో తెలుసా? దేవునితో నువ్వు సహవాసం చేసినప్పుడు, దేవుడు నీతో యాకోబుతో మాట్లాడినట్లు మాట్లాడినప్పుడు, యెహోషువతో మాట్లాడిన మాట్లాడినట్టుగా మాట్లాడినప్పుడు. కాబట్టి జాగ్రత్త ప్రియదేవుని బిడ్డలారా, దేవుని కాపుదల కోరుకుందాం. దేవుడు తోడుగా ఉంటే ప్రియదేవుని బిడ్డలారా, శత్రువు నీ నిలబడతాడండి? నిలబడడు. దేవుడు తోడుగా ఉంటే అది నీకు ఏదైతే శత్రువుగా ఉందో, నీ బిడ్డల భవిష్యత్తును ఏదైతే పాడు చేస్తుందో, నిన్ను ఏదైతే కృంగదీస్తుందో, నీ కుటుంబం లేదని బాధపడుతున్నావో దాన్ని జయించి కావలసిన ఆశీర్వాదాన్ని తెచ్చిపెట్టే ప్రార్థన ఏంటో తెలుసా? నీ ధైర్యమే. ఏంటి? ధైర్యము కలిగి విశ్వాసం కలిగి ప్రభు వైపు చూడాలి. ప్రభువే సహాయకుడు మనకి, అంతే. చూద్దామండి రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవైవ అధ్యాయము రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవైవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు చదువుకుందామండి.
ఇది అయిన తరువాత మోయాబీయులను అమ్మోనీయులను మోమినీయులను కొందరు దండెత్తి యెహోషాపాతు మీదికి వచ్చిరి. అంతలో కొందరు వచ్చి సముద్రము ఆవల నుండి సిరియా సిరియాను తట్టు నుండి గొప్ప సైన్యం ఒకటి మీ మీదకి వచ్చుచున్నది, చిత్తగించుము. వారు హససోను తామారు అను నెకోదిలో ఉన్నారని యెహోషాపాతుకు తెలియజేసిరి.
చాలు చాలండి. యెహోషాపాతు మీదకి, ప్రజల మీదకి కొంతమంది మోయాబీలు, అమ్మోనీయులు, ఎమోనీయులు కొంతమంది దండెత్తి వస్తున్నారండి యుద్ధం చేయడానికి యెహోషాపాతు ఈ గొప్ప సైన్యం. ఈలోపు ఒకడు వచ్చి, యెహోషాపాతు గారు నీ మీదకి గొప్ప సైన్యం ఒకటి దండెత్తి వస్తున్నారు నీతో యుద్ధం చేయడానికి అని తెలియజేశారు. అప్పుడు యెహోషాపాతు భయపడ్డాడు. వాస్తవానికి భయపడి ఏం చేశాడు అంటే, అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని, అదండి ఏం చేశాడు యెహోషాపాతు?
మనస్సులో
దేనికి?
ఇప్పుడు గొప్ప సైన్యం వస్తున్నారండి యుద్ధం చేయడానికి. యెహోషాపాతు సైన్యం కొద్దిగే, ప్రజలు కొద్దివారు, వాళ్ళేమో లక్షల కొద్ది వస్తున్నారు. మూడు గుంపుల వారు, మూడు దేశాల వారు, మోయాబీలంట, అమ్మోనీయులంట, ఎమోనీయులంట, ఇంకా కొంతమంది అంట యెహోషాపాతు మీదకి వస్తున్నారు. వస్తున్నప్పుడు ఆ వార్త విన్నటువంటి యెహోషాపాతు భయపడి పారిపోయాడా, దాక్కున్నాడా, ఏం చేశాడు చెప్పాలి? ఏం చేశాడు? చూడండి, ఇక్కడ వాక్యం రాయబడింది కదా, ఆ మాట. అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు, అది మనం చేయాలి. మనల్ని భయపెట్టే సమస్యలు, శ్రమలు, ఇబ్బందులు ఎలాంటివైనా కావచ్చు. మనము చేయవలసిన పని ఒకటే, ఏంటంటే దేవుడు అంటున్నాడు కదా, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, ఏమని? నేను కాపాడుతానని. కాబట్టి నువ్వెందుకు భయపడతావు? ప్రార్థన చేయి. యెహోషాపాతు మనస్సు నిలుపుకున్నాడు దేవుని యొద్ద విచారించడానికి, విచారణ చేయడానికి, ప్రార్థించడానికి. మనం కూడా సమస్యలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, ప్రజలు బిడ్డలారా, కలతలు వచ్చినప్పుడు మనము కూడా మన మనస్సును దేవుని యొక్క సన్నిధిలో నిలుపుకోవాలి. ఎవరైతే ఈ అలవాటు కలిగి ఉంటారో, తమకు కన్నీరు వచ్చినప్పుడు, తనకి ఇబ్బందులు సమస్యలు వచ్చినప్పుడు ఎవరైతే దైవ సన్నిధిలోనికి పరుగు పరుగున వెళ్తారో, యెహోషాపాతు కలిగినటువంటి సహాయము వారికి కలిగింది. ఇదంతా వివరించడానికి టైం లేదు కానండి. యెహోషాపాతు ప్రార్థన చేసినప్పుడు, ఆ ప్రజలందరూ దేవుని మందిరానికి చేరి ప్రార్థన చేసినప్పుడు దేవుడు అనే మాట ఏంటో తెలుసా అండి? చూడండి, దినవృత్తాంత రెండో గ్రంథము ఇరవై అధ్యాయం పద్నాలుగు వచనం, పద్నాలుగు వచనం చదువుకుందాం, అదే అధ్యాయం.
అప్పుడు మత్యానుకు పుట్టిన యెహీయేలు కుమారుడైన బెన్యాకు జనన
అప్పుడు మతన్యాకు పుట్టిన యెహీయేలు కుమారుడైన బెనాయాకు జననమైన జెకర్యా కుమారుడు ఆసాపు సంతతి వాడును లేవీయుడనగు యహజీయేలు సమాజంలో ఉండెను. యెహోవా ఆత్మ అతని మీదకి రాగా అతడు ఎలాగూ ప్రకటన ప్రకటించెను. చదవండి యూదావార్లారా.
యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, మీరందరూ ఆలకించుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి. ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును.
అది ఈ యుద్ధము మీరు కాదు, ఎవరు జరిగిస్తారు?
యెహోవే జరిగించు.
దావీదు కూడా ఏమన్నాడు? యుద్ధము యెహోవాదే.
యెహోవా
కాబట్టి ప్రియమైన బిడ్డల జాగ్రత్త, మనము కూడా దేవునితో సహవాసం చేస్తే, మనము కూడా దైవ సన్నిధిలో సమయాన్ని గడిపితే దేవుడు మనతో కూడా వాగ్దానం చేస్తున్నాడు. ఏమని? నీవు నడుచు మార్గం అంతటిలో నేను నీకు తోడై ఉంటాను, నిన్ను కాపాడుతాను.
యెహోవా
దేవుడు మనతో వాగ్దానం చేస్తాడు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా జాగ్రత్త అండి. ఈ దినాలలో దేవుని కాపుదల లేకపోతే చాలా ప్రమాదం. అవునండి, ఎందుకంటే ఒక పక్క అనేక మరణ వార్తలు వింటూ ఉన్నాము, యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, అంతకుమించి తెగుళ్ళు, తెలియనటువంటి రోగాలు ఏలుబడి చేస్తున్న కాలం ఇది. ఇవన్నీ ఒక పక్క అయితే మన దగ్గర మన సమీపంలో ఉండే మన అనుకునే వారే మనకు సహకరించే కాలం కాదు, గుర్తుపెట్టుకోండి. ప్రమాదం ఏంటయ్యా అంటే ఇవన్నీ ఎక్కడెక్కడ యుద్ధాలంటే ఎక్కడ జరుగుతాయి అది వేరే విషయం. తెగుళ్ళు అంటే వచ్చినప్పుడు అందరికీ వస్తాయి, సరే వచ్చినప్పుడు దేవుని చిత్తం. కరువులు అవన్నీ వేరే విషయం. కానీ అస్సలైన ప్రమాదం ఏంటంటే మనతో ఉన్నవారు, మన అనుకునేవారు సహకరించినప్పుడు, మనకే విరోధమైనప్పుడు అప్పుడుండే బాధ అంత ఇంత కాదు. అలాంటప్పుడైనా సరే ధైర్యంగా ఉండగలిగేది ఎవరయ్యా అంటే ఒకటే, ఒక్కరు మాత్రమే ఉండగలరు. ఎవరయ్యా అంటే యెహోషువ దేవుడు అంటున్నాడు. ఆ వాక్యం చదువుతామా? ఎన్నో చదివిన వాక్యం, భయపడకము, జడియకము, నిబ్బరము కలిగి ధైర్యము తెచ్చుకో, నేను నీకు తోడై ఉన్నాను, నీవు మా నడుచు మార్గం అంతటిలో నేను నీకు తోడై ఉన్నాను అంటాడు యెహోషువ దేవుడు. యాకోబు గారితో నువ్వు నడుచు మార్గం అంతా నేను తోడై ఉండి నిన్ను కాపాడుతాను అంటాడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డ జాగ్రత్త అండి. మనము మన మార్గములో క్షేమంగా వెళ్ళాలన్నా, మన జీవితంలో ప్రతి సమస్యను అధిగమించి ముందుకు వెళ్ళాలన్నా, ఎవరు ఉన్నా లేకున్నా ఏమండి దేవుడు మనకు తోడుగా ఉండాలన్నా మనము దేవుని యందు విశ్వాసము ఉంచాలి, దేవుని మీద ఆధారపడాలి. మూడు గుంపులైన వారు ఇంకా అనేకులు యెహోషువ యెహోషువ మీద యెహోషాపాతు మీదకి యుద్ధానికి వస్తూ ఉంటే ప్రియదేవుని బిడ్డలారా, యెహోషాపాతు భయపడ్డాడు. కానీ ఏం చేశాడయ్యా అంటే దేవుని యొక్క సన్నిధిలో మనసు నిలిపాడండి. ప్రార్థించడానికి మనసు నిలిపాడు. అంతేకాదు, తన ప్రజలు ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు, రండి ప్రార్థన చేద్దాం, దేవుని యొక్క సహాయం మనకు మనం అందుకున్నట్లు ప్రార్థన చేద్దాం రండి అని ప్రియదని బిడ్డారా యెహోషాపాతు అందరికీ పిలుపునిచ్చాడు. ఆ విధంగా వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేశాడండి? మాటుగాండ్రను పెట్టాడంట. ఎవరిని పెట్టాడు? మరి ఆ మాటుగాండ్రు ఎక్కడి నుంచి వచ్చారు? దేవుని దూతలే. చెప్పాలంటే అలాగున మాటుగాండ్రు వచ్చి ఆ శత్రువులందరినీ హతమార్చారండి.
వారు పోయి చూసుకుంటే ఏముంది, శత్రువులు హతమై ఉన్నారు. యెహోషాపాతు వాళ్ళ వీళ్ళు చూసుకున్నప్పుడు దేవుడు యుద్ధం చేస్తాడండి. మనం చేసేది ఏంది? మనం ప్రార్థన చేయడం అంతే. రాయి విసరటం దావీదు వంతు ధైర్యంతో, పడగొట్టడం దేవుని వంతు. రాయి విసరడం దావీదు వంతు, గొల్యాతును పడగొట్టడం దేవుని వంతు. కాబట్టి ప్రార్థన చేయటం మన వంతు, సహాయం చేయడం ఆయన వంతు. రాయి విసరకపోతే గొల్యాతు పడడం, నువ్వు ప్రార్థన చేయకపోతే నీ సమస్యలు పోవు. కాబట్టి ఎవరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో మనమందరము ఒకటే గుర్తుంచుకోవాలి. ఏంటయ్యా అంటే భయపడకము, భయపడకము, జడియకము. దేవుడు చెప్తున్నాడు, నేను నీకు ఆజ్ఞ నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా అంటాడు దేవుడు. మనకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు దేవుడు. మనం నడుచు మార్గం అంతటిలో ఆయన మనల్ని కాపాడువాడు ఉన్నాడు. మన శత్రువుల మీద విజయాన్ని ఇచ్చేవాడైనా, ప్రతి సమస్య మీద దేవుడు మనకు విజయాన్ని ఇచ్చేవాడు అన్నాడు. కాబట్టి ఏ విషయంలో మనం భయపడకుండా ముందుకు ఆయన మీద విశ్వాసం ఉంచి ముందుకు సాగిపోతే క్షేమంగా మన గమ్యాన్ని మనం చేరగలం. దేవుడు మనకు అప్పగించిన పనిని మనం నిర్వర్తించగలం. కాబట్టి అలాగున మనం అందరము దేవుని యొక్క చిత్తాన్ని జరిగించి ముందుకు వెళుదుముగాక. ఆమేన్. దైవాత్మరమ్ము నా తనువు నవ్రాలుము, నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము, నా జీవమంతయు నీతో నిండా.